ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివదేవుని పూజా విధానం పార్ట్ టూ. శివదేవుని కథ ప్రారంభము. ఓ భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామసీమలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసించి చూడె చుండెను. అతడు రాజేశ్వరి అనే ఆమెను పెళ్లి చేసుకొని కాపురం చేయుచుండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు ఒక కుమార్తె కలిగిరి. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిని. బీదవాడగుట చేత శివయ్య భిక్షాటనము చేసి భార్యాబిడ్డలను పోషించుకుంచుండెను. ఈలాగున ఎంతో కొంతకాలం గడిచిన పిమ్మ పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రంనికి వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనమును సంపాదించి తిరిగి వస్తాను. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండమని శివయ్య ప్రణా ప్రయాణమై వెళ్ళుచుండగా ఓ ముదుసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు అని అడగగా శివయ్య ఈ విధంగా చెప్పతొడంగెను. ఓ మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లె మా గ్రామము. చాలా బీద కుటుంబీకుడును. ఒక భార్య ఇద్దరు పిల్లలు కలరు. సంపాదించినది చాలక దరిద్ర బాధలను భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చేయవలెనన్న తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినాను అని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనెనే: ఓరి వెరినాయన, తిరుపతికి వెళ్ళినంత మాత్రమున, ప్రభు దర్శనం చేసినంత మాత్రమున నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకలైశ్వర్యములనిచ్చు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా అంత శివయ్య పురుష పుణ్య పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను కూర్చొని వివరింపుము స్వామి అని వేడుకొనెను. అందుకు ఆ బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుట ప్రారంభించెను. వంగదేశమును పాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండియే శివదేవుని యందు అపారమైన భక్తి గలదై పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకొని తానే స్వయముగా సీమంతినికి సోమవార వ్రతమహత్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వచ్చి వ్రత విధానమును సీమంతినికి తెలియచేసి వెళ్ళిపోయెను. ఆనాటి నుండి రాకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు సదాశివును పూజించుచు వ్రతకథ చదువుచు దినదిన ప్రవర్ధమానమగుచుండెను. ఇట్లుండగా అంగదేశమును ఇంద్రసేనుడను మహారాజు పాలించుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడు అని ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకొని పెళ్ళీడుకు వచ్చెను. చంద్రాంగదునకు వివాహం చేయాలనే తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాంగదునకు ఎచటినైనా తగిన చిన్నదానిని చూడమని చెప్పి వారిని దేశాదేశాలకు పంపెను. వారు అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణం చేరిరి. ఆ రాజునకు సీమంతిని అనే కుమార్తె కలదని పరిచారకుల వద్ద తెలుసుకొని రాజదర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పనేమిటని అడిగెను. మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడనే కొడుకు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికారత్నమగు సీమంతిని దేవి గుణగణములు తెలుసుకొని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించారు. రాజు ఆ చిత్రపటమును కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తం నిశ్చయించి మహావైభవంగా వివాహం చేశారు. వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోదపు చెలికాండ్రలతో యమునా నది తీరమున నావపై షికారు చేయుచున్న సమయమున దురదృష్టవశమున ఆ నావ నీటిలో మునిగినది. చంద్రాంగదుడు తప్ప మిగిలిన వారు చనిపోయారు. చంద్రాంగదుణ్ణి నాగకన్యలు పట్టుకొని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకుని పోయారు. తక్షకుడు చంద్రాంగదుని చూసి ఇతనెవరు, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అడగగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోచుండగా మాకు చిక్కుట వల్ల తమ వద్దకు తీసుకుని వచ్చితిమని నాగకన్యలు పలికిరి. అంతనా తక్షకుడు దివ్య దృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతం తెలుసుకొని, ఇతడు సామాన్యుడు కాదు, ఇతని ధర్మపత్ని సీమంతినీదేవి శివుని ఆరాధించుచు సోమవార వ్రత ప్రభావము గల మహాపతివ్రత. అందువలన ఇతడు నీటిలో పడిపోయినా ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన అతనికే విధమైన అతనికి ఏ విధమైన అపాయము కలగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణ విన్ అంతా విన్న చంద్రాంగదుడు భయపడుతూ దిక్కులు చూడసాగినాడు. అంత తక్షకుడు చంద్రాంగుడిని వీపు చెరిచి ధైర్యం చెప్పి తన వద్దనున్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావం కూడా తెలియచేసి భూలోకంకి పంపినాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదంలో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించియుండినని తలపోసి పరిపరి విధాల విచారిస్తూ, ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా స్వప్నంలో జగజ్జనని, అమ్మాయి, నీ భర్తకి ఏమీ భయం లేదు, విచారించకు, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యెను. అంతలో ఆమె మేల్కాంచి స్వప్నంలో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనస్సున ధైర్యం చేసుకొని యథాప్రకారముగా సోమవార వ్రతము చేస్తుండగా దివ్య ప్రభావం గల మణులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరి జరిగినదంతయు తెలుసుకుని తమ కుమారుడు సజీవుడుగా ఉన్నాడని, మహిమగల మణులతో తిరిగి వచ్చాడని ఆ శుభవార్త శూరసేన మహారాజు కబురంపి శుభముహూర్తమున సీమంతిని దేవికి చంద్రాంగదునకు వైభవోపేతంగా పట్టాభిషేకం చేసెను.
సీమంతినీదేవి చంద్రాంగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావమును గురించి, శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్యపాలన చేయుచుండిరి. సీమంతినీదేవి తన సోమవార వ్రతము మహిమ వలన ఐదో తమ్మును కాపాడుకొనగలిగిందని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతము చేసి సకల సంపదలతో సుఖముగా ఉండ ఉండరని ఉండిరని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, నీవు కూడా ఆ వ్రతము చేసిన యెడల నీకు సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా, అంత శివయ్య అమితానందమొంది, మహాపురుష, ఆ వ్రతము ఎట్లు జరపవలనో చెప్పవలసిందిగా కోరెను. అందుకు ఆ బ్రాహ్మణుడు ఈ విధముగా తెలిపెను. సోమవారం రోజున ఉదయమే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసుకుని రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని పటముంచి ఆవు నెయ్యితో గాని కొబ్బరి నూనెతో గాని దీపము వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపము వేసి మారేడు దళములతో అభిషేకం చేసి మూడు రకముల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార లేక బెల్లంతో కలిపి నైవేద్యం పెట్టి శివ శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కళ్ళకద్దుకొని సేవించాలి. ఇలాగ మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలిగి మనసులోని కోరికలు ఫలించునని చెప్పి ఆ ముసలి బ్రాహ్మణుడు అదృశ్యుడయ్యెను. కడు నిష్ఠతో వినుచున్న శివయ్య బ్రాహ్మణుని గానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకు ఈ ఉపదేశం చేసెనని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగినదంతయు భార్యకు తెలియజేసి భార్యాభర్తలు మూడు సోమవారములను భక్తి శ్రద్ధలతో శివదేవుని పూజించి ప్రసాదమును ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖముగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. కొన్నాళ్లకు ధనగర్వము చేత వ్రతము చేయడం మానివేశారు. శివదేవునికి కోపం వచ్చి వీరి గర్వం అణచవలనని మళ్ళీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశలోనున్న శివయ్య మరలా యథాప్రకారముగా భిక్షాటనకు ఒక గ్రామంకు వెళ్ళి యాచించగా, ఈవేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతము చేసుకుంటున్నాము, ఇప్పుడు భిక్ష వేయుటకు వీలు లేదన్నారు. అయ్యో, సోమవార వ్రతం మర్చిపోయినందుకే మాకు ఈ గతి పట్టినది, చాలా అపచారం చేశాము అనుకొని ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకు జ్ఞాపకం చేశాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడింది. గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదీ స్నానం చేసి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యను వినుటకు రమ్మని పిలిచెను. తాను తాను కథను కూడా వినను అని చెప్పగా ఆ మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్తయగు శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మానినావు, కథను కూడా విననన్నావు. నేను బీదవాడినైతిని, నువ్వు అంధురాలివైతివి కనుక చేసిన తప్పులు క్షమించమని లెంపలు వేసుకో అని గట్టిగా మందలించాడు. భార్య అలాగే చేసి స్నానమాడి సోమవార వ్రతము ఆచరించి ప్రసాదంను కళ్ళకద్దుకొని సేవించెను. వెంటనే కన్నులు కనిపించినవి, పోయిన ఐశ్వర్యము కలిగినది. ఆనాటి నుండి ప్రతి సోమవారము ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవునికి మారేడు దళములతో పూజిస్తూ సకలైశ్వర్యములతో తులతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతము శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షమును పొందుదురు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి సాంబశివుడు సకలైశ్వర్యములు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాది మునులకు బోధించెను. శివదేవుని కథ సమాప్తం. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ శివదేవుని పూజ మరియు ఈ సోమవార వ్రతమును మూడు వారాలు ఖచ్చితంగా చేస్తే మీ మనసులోని అభిష్టాలు తప్పక తీరుతాయి. అలానే మీకు మీ కుటుంబ సభ్యులందరి మీద ఆ శివదేవుని కృపాకటాక్ష వీక్షణాలన్నీ చాలా మెండుగా ఉంటాయి. కాబట్టి ఈ శివదేవుని పూజ ఖచ్చితంగా చేసుకోండి. ఆ శివదేవుని కృపకు పాత్రులవ్వండి. Please subscribe my channel. Thank you so much.